మర్యోధుడు వడ్డేర్ల ఐకాన్ వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా రెండు వందల పద్దెనిమిది జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి గౌరవ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారికి మరియు అడిషనల్ కలెక్టర్ మేడం రెవెన్యూ మేడం గారికి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి మేడం గారికి మరియు అధికారులందరికీ ముఖ్యంగా నా వడ్డేర ముద్దు బిడ్డలు అంతా నా అన్నదమ్ములందరికీ పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు వడ్డే ఓబన్న చాలా గొప్ప స్వతంత్ర సమరయోధుడు రేగిళ్ళ యుద్ధ బ్రిటిష్ వాళ్ళతోటి నరసింహారెడ్డికి మంచి రైట్ హ్యాండ్గా వండుకుంటూ వడ్డర్లని ఒక్క వడ్డర్లనే కాదు ఆ రోజు బ్రిటిష్ వాళ్ళ శిస్తు కోసం కొట్ పోరాడన పోరాటం చేసిన దానిలో వడ్డే ఎరుకల యానాది ఇట్లా కొన్ని కులాలని చిన్న చిన్న కులాలను అందరినీ జమ చేసి ముప్పై వేల మంది బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళని పదివేల మందికి శిక్ష ఇచ్చుకుంటూ పదివేల మందిని యుద్ధానికి తయారు చేసుకొని అందరినీ ఏర్పాటు చేసేసి ఒక యుద్ధ వీరుడు వడ్డే ఓబన్న ఆనాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని ఉరి తీసిన తర్వాత కూడా విరుచితంగా పోరాడి వడ్డర్ల కోసం మొత్తం భారతదేశ తెలుగు ప్రజల కోసం పోరాడిన వ్యక్తి వడ్డ ఓబన్న అని చెప్పక తప్పదు వడ్డర్లు అంటేనే ఒక ఐక్యత ఒక ఒక సిస్టమ్కు కట్టుబాటు ఉన్నవాళ్ళు వడ్డెర కులం ఈ రోజు కూడా ఒక ఒకటే తాటుగా ఒక మాట అనుకుంటే ఒక గూడెంలో కానీ ఒక వ్యవస్థలో కానీ ఇది చేద్దాం అనుకుంటే ఒక ఐక్యతగా ఉండేటోళ్ళం అంటేనే ఒడ్డర జాతి కానీ ఈరోజు ఓబన్న వడ్డే ఓబన్న జయంతి మేము గత ప్రభుత్వం పది సంవత్సరాలు గత ప్రభుత్వాన్ని మేము వడ్డే ఓబానాన్ని అధికారికంగా చేయాలని కోరడం జరిగింది సార్ మాకు ఎట్టి పరిస్థితుల్లో వారు ఎలాంటి అవకాశం వేయలేదు వడ్డే హోమానాన్ని గుర్తించలేదు ఈ ప్రభుత్వం రాగానే కొద్ది రోజులకే వచ్చిన నెల రోజులకే వడ్డే ఓపందాన్ని పోయిన సంవత్సరం ప్రభుత్వం ఏర్పడిన నెల రోజుల లోపే వడ్డే అధికారికంగా చేయడం చాలా గర్వకారణం ఈ ప్రభుత్వానికి నిజంగా వడ్డే రుణపడి ఉంటుందని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం ఇంకొకటి ఈరోజు స్థానిక కలెక్టర్ ఆఫీస్లో ఒట్టెర ఓబన్న గారి జయంతి ఉత్సవానికి విచ్చేసిన మరి గౌరవనీయులు ఎమ్మెల్సీ జీవనన్న గారికి అట్లాగే అడిషనల్ కలెక్టర్ లతా మేడం గారికి మరి అధికారులందరికీ అట్లాగే సీనియర్ సిటిజన్లకి మరి మా కుల సంఘసుల మా అన్నలందరికీ అట్లాగే రాష్ట్ర అధ్యక్షులకి జిల్లా అధ్యక్షులకి ఒడ్డల సంఘంలో ఉన్న నాయకులకి అన్నదమ్ములందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను మరి ఓబన్న ఎట్లాగైతే బ్రిటిష్ వాళ్ళతోటి ఎంతమంది నాయకులు మన భారతదేశం రావడం కోసం పోరాటం చేసేదో మరి అట్లాగే ఒడ్డే ఓబన్న కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాటం చేసి పన్నులు మనకి తగ్గించాలని చెప్పేసి ఆనాడు పాలేగాళ్ళ దగ్గర ఎంతగానో పోరాటం చేయడం జరిగింది మరి అదే కాకుండా ఉయ్యాలవాడ నరసింహ గారి ఒక అనుచరుడిగా ఉండి మరి ఆయన ఉరిదీసినప్పుడు ఎంతగానో బాధను అనుభవించి మరి ఇలాంటి పరిస్థితి రానున్న తరాలకి రావద్దు అని చెప్పేసి ఆలోచనతోటి మరి ముందుకు వెళ్ళి మన కోసం నిరంతరం పోరాటం చేసిన ఎంతోమంది నాయకుల్లో ఓబన్న ఒకరు కాబట్టి మరి అలాంటి ఓబన్న మన భారతదేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వాళ్ళతో పోరాడమే జరిగింది మరి అంతేకాకుండా ఎట్లాగైతే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి ఈరోజు రచయితగా ఆయన కవలలు ఎట్లయితే కవితలు రాస్తున్నారో మరి ఓబన్న గారు కూడా కవితలు రాసి ఈ దేశంలో భావి తరాలకి ఒక మంచి స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్క బుక్కు రచించాలని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే భావితరాల వాళ్ళకి తెలియాలి ఎవరి వల్ల మనకి స్వాతంత్రం వచ్చింది ఎంతమంది పోరాటం చేస్తే మనం ఈరోజు ఒక స్వేచ్ఛ వాయులు పీల్చుకోగలుగుతున్నామని చెప్పేసి మరి ఇట్లాంటి ఒక మంచి భావి భావి భవిష్యత్తు గురించి అందరు ఆలోచించారు కాబట్టి మరి వాళ్ళ వాళ్ళ కోసం ఒక బుక్ రచించాలి ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క దేశ పౌరుడు గురించి ఒక బుక్స్ రచించి మరి ప్రతి ఒక్కరికి పంచాలని చెప్పేసి మరి ఒక నాయకుడి కోసం మనం ఈరోజు ఇంత మంచి ప్రోగ్రాం చేసుకుంటున్నాం అట్లాగే గతంలో మనకి ప్రోగ్రామ్ చేసుకోవడానికి లేదు మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందాక అన్న చెప్పినట్టు లాస్ట్ జనవరిలో ఇది జరిగింది నేను కూడా చూసాను మరి ఎప్పుడైతే మనం ఈ కార్యక్రమం ప్రభుత్వం కా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో దాని తర్వాతనే మనం ఇలాంటి ఒక ప్రోగ్రాం చేసుకోవడం జరుగుతుంది అట్లాగే అన్న ఇందాక కూడా కొన్ని విషయాలు చెప్పారు నేను కూడా జీవనంలో జయంతి ఉత్సవానికి చేసేటువంటి అతిథి ఎంఎల్సి జీవన్ రెడ్డి గారు అదేవిధంగా చైర్పర్సన్ మున్సిపాలిటీ గారికి మరియు ఈ యొక్క కార్యక్రమానికి చేసిన అందరూ డిస్టిక్ ఆఫీసర్లు అదేవిధంగా సంఘాల యొక్క నాయకులు హరి అశోక్ కుమార్ గారు అందరికీ ఒక హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమాలని మనము ప్రతిసారి చేసుకుంటున్నాము ప్రతి సందర్భంలో చేసుకుంటున్నాము ఒక్కొక్క మహనీయులని మనము తెలంగాణ చిన్నప్పటి నుంచి గుర్తుంచుకుంటూ వచ్చాము ఇప్పుడు కొత్తగా గత సంవత్సరం నుంచి ఊహల్ గారిని కూడా మనము సంస్కరి సంస్మరించాల్సిన అవసరం ఉంది అని గమనించి దాన్ని కూడా మనకి అధికారికంగా చేయాలని చెప్పేసి ఉత్తర్వులు రావడం జరిగింది ఇందులో భాగంగా ఇది రెండవ సంవత్సరం మనము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము సో ఎందరూ మహనీయుల యొక్క కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నప్పటికీ ఒక విషయం మనం మర్చిపోతున్నాము ప్రతిసారి గుర్తు చేస్తూ వస్తున్నప్పటికీ కూడా ఏమిటి అంటే పాపన్న గారిది నిర్వహించినప్పుడు కేవలం గౌడ సంఘం వారు రావటం అబ్దుల్ కలాం గారిది చేసినప్పుడు కేవలం కొద్దిమంది మైనారిటీలు రావటం అదేవిధంగా ఉపన్న గారిది చేసినప్పుడు కేవలం కొద్దిమంది ఓడెర సంఘం వారు రావటం ఇట్లా ఒక కుల సంఘానికి సంబంధించిన నాయకులు మాత్రమే రావడం జరుగుతుంది అది చాలా కరెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నాను కాబట్టి సార్ ప్రతి ఒక్క కార్యక్రమానికి అన్ని కుల సంఘ నాయకులే కాదు అందరు పౌరులు అందరూ లీడర్లు ప్రతినిధులే కాదు అధికారులు కూడా వచ్చి వాళ్ళని గౌరవించుకోవాలి వాళ్ళని గుర్తుంచుకోవాలి వాళ్ళని సంస్మరించుకుంటూ వాళ్ళు చేసిన సేవలు మళ్ళీ ముందు కొనసాగించడానికి మనము మనవంతు ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ మీరు ఇచ్చినటువంటి విజ్ఞప్తులను కూడా ఏ విధంగా మనం చేయగలుగుతామో వాటిని కూడా పరిశీలిస్తామని తెలియజేస్తా మరొకసారి ఉండే ఓబన్న గారి జయంతి కార్యక్రమాన్ని అధికారికంగా చేయాలని చెప్పినది అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందో నేను హర్షం వ్యక్తం చేస్తున్నాను వాస్తవంగా స్వాతంత్ర సమర యోధుల్లో ఎవరి పాత్ర ఏంటి అనేది సమాజానికి తెలియజేయడం బాధ్యత మనకు ఉందని చెప్పని చెప్పక తప్పదండి ఇవాళ జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహింప చేసుకోవడంతో స్వాతంత్ర సభర ఉద్యమంలో ఉబంద గారి యొక్క పాత్ర వారి విరోచిత పోరాటం అనేది సభ్య సమాజానికి కూడా తెలియపరచట్టు అవుతుందని చెప్పండి ఈ కార్యక్రమ నిర్వాహకులు జగిత్యాల జిల్లా బీసీ సంక్షేమ శాఖ అట్లాగే గౌరవ అదనం జిల్లా కలెక్టర్ రెవెన్యూ మేడం లత గారు ఇందులో పాల్గొంటున్నటువంటి గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ జ్యోతి లక్ష్మణ్ గారు సీనియర్ సిటిజన్స్ అధ్యక్షులైనటువంటి హరి అశోక్ గారు ఒడ్డేర రాష్ట్ర శాఖ అధ్యక్షులైనటువంటి మొగిలి గారు మరియు వారి సహచర మిత్రులు పాత్రిక సోదరులు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ అంటే వాస్తవంగా ఇవాళ శ్రమకు ప్రతిరూపం ఒడ్డెర జాతి అని చెప్పని చెప్పక తప్పదంటున్నాం నేను ఇవాళ భవన నిర్మాణ రంగంలో ప్రధాన పాత్ర పూజిస్తున్నది ఒడ్డెర సమాజం ఒడ్డేర జాతి అని చెప్పి చెప్పక తప్పదంటాం వాళ్ళు వాళ్ళు ఏదైతుందో కుల వృత్తి పరంగా ఏదైతుందో వాళ్ళు శ్రమపై ఆధారపడడం వాళ్ళ బండగుట్టడమే కానీ మట్టి ఉంటే కానీ ఇవన్నీ మనం గమనిస్తున్నాం ఇటువంటి జాతి కూడా ఆనాడు స్వాతంత్ర సమరం లోపల పాలు పంచుకోవడం అనేది గొప్ప విషయమని చెప్పండి వాళ్ళకు విద్య లేదు సమాజీ ఇవన్నీ కూడా కొంతవరకు పొరబడి ఉన్నప్పటికీ కూడా కేవలం జాతీయ భావనతోనే స్వేచ్ఛ వాయులు స్వాతంత్రం సిద్ధింపజేసుకోవాలనేటువంటి తలపుతోని ఒక గెరిల్లా యుద్ధ పటిమతో ఏదీతుందో ఆనాడు ఉయ్యాల వాడ నరసింహరెడ్డి గారికి సహచరుడుగా ఆనడు ఉయ్యాలవాడ నరసింహరెడ్డి గారికి సైన్యాధ్యక్షుడిగా చెప్పంటే ఇలా స్వతంత్ర ఉద్యమం ఉయ్యాల ఉయ్యాలవాడ నరసింహరెడ్డి గారు గుర్తింపు పొందడం జరిగిందని చెప్పంటే అది ఓబర్ లాంటి యుద్ధ యుద్ధీమా అటువంటి ఈ ఒడ్డెరాశికి సంబంధించి మైనింగ్ మీద పలిగిన సర్ పర్సెంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఇన్ అలకేషన్ ఉన్నట్టయితే దయచేసి జ్యూస్ వెతికి వెతికిస్తే మన డరో కలెక్టర్ గారు ఉన్నారు కాబట్టి వీ కెన్ గెట్ ఇట్ ఇంప్లిమెంట్ హెవీ బహుశా ఉండి ఉంటుంది నేను కూడా బాబు కాదు ఎవరికి మనం ఫాలో ఇస్తా నేను ఫాలో అప్ చేసే కలిగినప్పుడు మాత్రమే పెద్ద పొందుతాం వాళ్ళ సమావేశం వచ్చిన జయంతి ఉత్సవానికి తర్వాత నా జాగాలు నేను మీ జాగాలు మీరు మిగిలింది ఏముంటుంది దానికి ఫాలో అప్ యాక్షన్ కావాలి ఆ ఫాలో అప్ యాక్షన్ ఉన్నప్పుడు మాత్రం ఏదైతే ఉందో మనకు తగినటువంటి ఒక ప్రతిఫలం పొందగలుగుతాం నేను నిజంగా మేడం నేను ఇప్పుడు గో టు కరీంనర్ ఇన్ ఈవినింగ్ టైమింగ్స్ సాయంత్రం ఐదారు గంటల్లో పోతుంటే నేను బండి నడుపుతుంటాడు ఇంకా భార్య కూర్చున్న పెట్టుకుంటాడు పక్కన కటపార ఉంటుంది పార తక్కువ ఉంటుంది అమ్మా రియల్ ఫ్యామిలీ అని చెప్పంటే భార్య భర్తలు కలియి తోనేది ఇద్దరు కూడా శ్రమిస్తారు అమ్మా చెప్పాను నేను ఆల్వేస్ ఈవినింగ్ వస్తే సమ్ టైమ్ అవి బుక్ కరీంన పోతుంటానే ఈ మన జగితాలు తిరిగి వాళ్ళే కానీ కరీంనగర్ బోర్టే కానీ ఏదైతుందో వాళ్ళు రియల్గా భర్త బండి నడుస్తుంటాడు ఆ దినమంతా శ్రమించి ఏదైతుందో ఇంటికి పోయేప్పుడు మళ్ళీ ఆయన భార్యను కూడా ఇంటే తీసుకెళ్తాడు పారి కూడా శ్రమిస్తుంది దినమంతా భార్య కూడా దినమంతా శ్రమిస్తారు వాళ్ళ గడ పార ఉంటుంది పార ఉంటుంది తట్ట ఉంటుంది అమ్మా ఇద్దరు కష్టపడతారు అమ్మా ఇద్దరు కష్టపడతారు ఇద్దరు కలిసి మినిమం రెండు వేల రూపాయలు భార్య భర్తలు ఇద్దరు కలిసి వాళ్ళు చేసే శ్రమ విలువ కనీసం రెండు వేల రూపాయలు ఎవరైపో ఈ గృహ నిర్మాణ కార్యక్రమం ఏదైతే ప్రభుత్వం అమలు చేస్తుందో గృహ నిర్మాణ కార్యక్రమంలో పల సొంత స్థలాలు కలిగి ఉండి ఇండ్లు లేని నిరుపేదలు వడ్డ ఎవరున్నా కానీ మన ప్రాధాన్యత అట్లా ఉంది అసలే ఇండ్లు లేనట్టుంటారు ఎవరు అందులో ఎదురు దళితులు బలగిన వర్గాల వరకు మన ప్రాధాన్యత ఆ విధంగా ఎదురుతుందో మనకు కూడా ఇల్లు లేనటువంటి వారి ప్రాధాన్యత ఈ విధంగా ఏదైతుందో తగు తగు చర్యలు చెప్పడం జరుగుతుంది మీరు ఇది ఉండే ఓబర్న విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పని మీరు సంకల్పిస్తుందో మీరు మున్సిపల్ తీర్మానం ఒకటి ఏం బోర్ చైర్పర్సన్ గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు మున్సిపల్లో మీరు ఇక్కడ ఏ కూటలో పెట్టదలుచుకొని ఒక తీర్మానం చేసి కలెక్టర్ గారికి నివేదిస్తే కలెక్టర్ గారికి సంబంధిత ఇతర శాఖ తోడు కూడా అనుమతులు పొంది డెఫినెట్గా మళ్ళీ జయంతి లోపల ఏదైతుందో మా అక్కడ ఒడెర ఓబెర విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని జయంతి ప్రయత్నం చేద్దాం చర్యలు చేపడదామని చెప్పిన మనం చేస్తూ ఇందులో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి జిల్లా అధికార యంత్రాంగానికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు